R R G J channel. పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులకు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ ధర్నా. మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పాలన విధించాలి. పశ్చిమ బెంగాల్లో హిందువులను రక్షించాలి. బెంగాల్ను మరో కాశ్మీర్ కానివ్వము నినాదాలతో మార్మోగిన ప్రకాశం భవనం కలెక్టరేట్ ప్రాంతం. పశ్చిమ బెంగాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సపోర్టుతో అక్కడి ముస్లిమ్స్ మరియు దేశంలో చొరబడిన రోహింగ్యాలు హిందువులపై దాడులు చేస్తూ, హిందువులకు చెందిన వేలాది ఎకరాల పంట పొలాలను ధ్వంసం చేస్తూ, హిందువులను గ్రామాల నుండి తరిమివేస్తూ బెంగాల్ను మరో కాశ్మీర్గా చేస్తున్న నేపథ్యంలో బెంగాల్ హిందువులను రక్షించమని మమతా బెనర్జీ పాలనను రద్దు చేసి వెంటనే రాష్ట్రపతి పాలన అమలు చేయాలని, హిందువులను రక్షించాలని, అక్రమ చొరబాటుదారులు రోహింగ్యాలను దేశం నుండి తరిమి కొట్టాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ ఒంగోలు జిల్లా అధ్యక్షులు తూనుగుంట మల్లికార్జునరావు నేతృత్వంలో ప్రకాశం జిల్లా కలెక్టరేట్ ప్రకాశం భవనం ధర్నాస్థలి వద్ద విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అనంతరం కలెక్టరేట్ ఏవో చింతలపూడి శ్రీనివాసరావుకు వినతి పత్రం సమర్పించారు.
ఇంకా మనవి చేస్తున్నాం అన్ని వైద్యాలు.
లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా మంది ఎక్కువ మంది పెరిగిపోయారు.
ఫొటోస్ కూడా తీయన్నా, ఫొటోస్ తీస్తున్నాను.
Video sir, video video.
పశ్చిమ బెంగాల్లో అరాచకాలు చూస్తున్నాము. మరో కాశ్మీర్ పునరావృతం కాకుండా అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి, యథాతథ స్థితికి రావాలి, హిందువులను కాపాడుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది అక్కడ. దయచేసి ఇది పైకి తీసుకువెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. వెంటనే కేంద్ర బలగాలు దింపడం, రాష్ట్రపతి పాలన విధించడం, చేయవలసిన న్యాయం చేయడం, అన్ని సర్దుబాటు చేయడం. ఇవి అక్కడ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇంట్రూడర్స్ ఉంటారు కదా, అనుమతి లేకుండా వచ్చిన వాళ్ళందరినీ చెక్ చేయించి మొత్తాన్ని తరిమివేసే ప్రక్రియని వెంటనే చేపట్టాలని మనవి చేస్తున్నాం.
ఇది మనం డైరెక్ట్గా రాష్ట్రపతి గారికి
ఓకే అండి.
వారికి చూసి పంపించాలి.
ఓకే, ఏదైనా మనము స్టేట్ గవర్నమెంట్ పంపిస్తాము. అక్కడి నుంచి సిఎస్ గారి దగ్గర నుంచి కన్సల్టేషన్ విత్ గవర్నమెంట్. అది అది ప్రొసీజర్. ఓకే.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను బెంగాల్లో హిందువులపైన దాడులను, బెంగాల్లో హిందువులపైన దాడులను, బెంగాల్లో హిందువులపైన దాడులను ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి, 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 ఖండించాలి.
హిందువులపైన దాడులను,
పశ్చిమ బెంగాల్లో హిందువులపై దాడులను, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న హిందువులపై దాడులను, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న హిందువులపై దాడులను ఖండించాలి, ఖండించాలి,
హిందువులపైన దాడులను.
ఖండించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఐక్యత, హిందువుల ఐక్యత.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి,
బెంగాల్ పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో హిందువులకు రక్షణ, పశ్చిమ బెంగాల్లో హిందువులకు రక్షణ, పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే.
అమలు చేయాలి, అమలు పరచాలి, కల్పించాలి, కల్పించాలి, ఖండించాలి, ఖండించాలి,
మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి, మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి, మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి, మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన వెంటనే, పశ్చిమ బెంగాల్లో హిందువులకు రక్షణ, పశ్చిమ బెంగాల్లో హిందువులకు రక్షణ, పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఏకపక్ష వైఖరి.
అమలు పరచాలి, అమలు పరచాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇటీవల పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా నిశితంగా పరిశీలిస్తే హిందువులను అనేక గ్రామాల నుంచి గ్రామాల నుంచి కూడా తన్ని తరిమి వేస్తున్నారు. హిందువులపై అఘాయిత్యాలు, వందలాది మంది హిందువులను చంపడం, వేలాది హిందువులను తరిమివేయడం, కాశ్మీర్లో జరిగినట్లుగా ఇక్కడ కూడా పశ్చిమ బెంగాల్లో హిందువులను తరిమివేసే ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉన్నట్లుగా మనకు కనపడుతూ ఉంది. కాబట్టి బెంగాల్లో ఈ రకమైన అరాచకాన్ని అరికట్టాలంటే వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలి. అలాగే అనేక రకాలుగా పక్కన బంగ్లాదేశ్ నుంచి వస్తున్న ఆ అనుమతి లేకుండా వస్తున్న అనేక మందిని చొరబాటుదారులను కూడా గుర్తించి వారందరినీ కూడా ఏరిపారవేయాలి. పూర్తిగా చట్టాలను అమలు చేసి హిందువులకు సంపూర్ణమైన రక్షణ ఆడ కలిగించాలి. కాబట్టి వెంటనే అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి. హిందువులకు సంపూర్ణమైన రక్షణ పశ్చిమ బెంగాల్లో కల్పించాలి. మరో కాశ్మీర్ కాకుండా, కల్లోల కాశ్ బెంగాల్ కాకుండా చూడవలసిన బాధ్యత మనకు సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉన్నది. కాబట్టి ఈ విషయంలో పూర్తి రక్షణ చర్యలు తీసుకోకపోతే బెంగాల్లో హిందువులు సర్వనాశనం అయిపోతారని ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే సమాజంలో ఉండే ప్రతి హిందువు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని పూర్తి మద్దతు ప్రకటించాలని కోరుతున్నాం. జై శ్రీ
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు పశ్చిమ బెంగాల్లో ఏదైతే ఒక్క బోర్డు అనేటువంటి ఒక సమస్యని ఊరికే అట్లా ఒక్క బిల్లుని ఒక ఇదిగా చూపించి హిందువుల మీద కావాలని అక్కడ తరిమివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశంలో హిందువులు లేకుండా ఒక ఒక్కొక్క ప్రాంతాన్ని ముస్లింలు స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి పూర్తిగా వారికి ముస్లింల సోదరులకు సపోర్ట్ ఇస్తున్నారు. ఈ విధంగా అక్కడ విదేశాల నుంచి ఉగ్రవాదులను తీసుకువచ్చి ఉగ్రవాదుల చేత హిందువుల మీద దాడులు చేయించి గ్రామాలు గ్రామాలు ఖాళీ చేయించి వెళ్ళగొడుతున్నారు. వాళ్ళ స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ప్రాణాలకు అపాయం ఉంది, కొంతమందిని చంపివేస్తున్నారు, పారిపోతున్నటువంటి స్త్రీలను దొంగలించబడుతున్నారు, నానా విధమైనటువంటి హిందువులు యాతన పడుతూ ఉన్నారు, వాళ్ళ జీవితాల మీద ఆశలు కోల్పోయే పరిస్థితి కల్పిస్తూ ఉన్నారు. వేరే ప్రాంతాలకు వెళ్ళి ఆహారం తిని అక్కడ తలదాల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక పాకిస్తాన్ లాగానో ఒక బంగ్లాదేశ్ లాగానో పశ్చిమ బెంగాల్ని తయారు చేయడానికి మమతా బెనర్జీ సిద్ధమై ఉంది. ఇంతకంటే ఘోరము, ఇంతకంటే నేరం, ఇంతకంటే అఘాయిత్యాలు భారతదేశంలో హిందువుల మీద ఇంకెక్కడా జరగలేదు. కనుక వెంటనే రాష్ట్రపతి గారు కల్పించుకొని పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన అమలు చేయాలా, కేంద్ర బలగాలను దించాలా, అక్కడ వెంటనే హిందువులకు రక్షణ కల్పించాలా, హిందువులకి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఆశ్రయం కూడా కల్పించాలని.
జై శ్రీరామ్. మన దేశ ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోదీ ముస్లిమ్స్ ప్రత్యేక చట్టమైనటువంటి వక్ఫ్ బోర్డు సంబంధించిన బిల్లుపై కొన్ని సవరణలు చేసిన సందర్భంగా మన అత్యున్నత పార్లమెంటు ఆమోదం పొందిన తర్వాత దేశంలోని ముస్లిం అరాచక శక్తులు పశ్చిమ బెంగాల్లో హిందువులను దారుణంగా హింసిస్తూ మారణ హోమం చేస్తున్నారు. వారికి వెన్నుదన్నుగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పలు విధాలుగా వారికి సహాయం అందిస్తూ హిందువులను పారద్రోలుతూ మహిళలను చెరబట్టే విధంగా మరియు ప్రతి ఊరి నుండి కూడా హిందువులను బయటకు పంపే విధంగా వందలాది ఎకరాలను హిందూ పంట పొలాలను నాశనం చేస్తున్నారు. అలాంటి వాటిని ఖండిస్తూ మన ఒంగోలులో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రకాశం భవనం వద్ద ధర్నా నిర్వహించి మన కలెక్టర్ గారికి ద్వారా రాష్ట్రపతి గారికి ఆ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించే విధంగా చూడాలని కోరుతూ ఈరోజు వినతిపత్రం సమర్పించాము. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా దీన్ని గుర్తించి మనపై జరుగుతున్నటువంటి దాడులను మనం ఎదిరిస్తూ ముందుకు సాగాలి. మనం ప్రభుత్వానికి సహకారం కోరుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటాం. జై హింద్, జై భారత్.